ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళు శ్రీవారికి ఏ విధంగా డొనేషన్ చేయాలి, ఎన్ని రకాలుగా శ్రీవారికి డొనేషన్ చేయడానికి అవకాశం ఉంటుందని చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి. మనకు ముందుగా శ్రీవాణి అంటే శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణం ట్రస్ట్ అండి. దీనికి ఎవరైతే ₹10,000 డొనేషన్ చేశారో వీళ్ళు ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో ₹500 VIP break దర్శనం అన్నది ఈ శ్రీవారి భక్తులకైతే ఇవ్వడం జరుగుతుంది. మనం సాధారణంగా చూసే ఉంటాం, వివిధ ప్లేసుల్లో మనకి టీటీడీ దేవస్థానం వారు ఆలయాలు నిర్మిస్తూ ఉంటారు. ఈ ఆలయాలకి మనం ఇచ్చేటువంటి డొనేషనే శ్రీవాణి అండి. ఎవరైతే ఇటువంటి డొనేషన్లో భాగస్వాములు కావాలనుకుంటున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ శ్రీవాణి ట్రస్ట్ సంబంధించినటువంటి కోటాలో శ్రీవారికి ₹10,000 డొనేషన్ చేసి మీరు దాని ద్వారా శ్రీవారి యొక్క మొదటి గడప దర్శనం అంటే చాలామంది మనం సాధారణంగా చూస్తూ ఉంటాం, ప్రతి నెల కూడా టీటీడీ దేవస్థానం వారు శ్రీవారి యొక్క ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని అంటే లాటరీ పద్ధతిలో శ్రీవారి భక్తుల్ని మొదటి గడప దర్శనం టికెట్ కోసం అంటే ఇందులో మనకు ప్రధానంగా 4 రకాల సేవలు అందుబాటులో ఉంటుంటాయి. ఒకటి సుప్రభాత సేవ, 2 తోమల సేవ, 3 అష్టదళ పద్మారాధన, 4 అర్చన. ఈ 4 రకాల సేవల కోసం లక్కీ డిప్ అయితే ప్రతి నెల కూడా వేయడం జరుగుతుంటుంది. కొంతమంది 3 సంవత్సరాలు బట్టి, 2 సంవత్సరాలు బట్టి, కొంతమంది 6 నెలలు బట్టి కూడా కంటిన్యూగా ట్రై చేస్తూ ఉంటారు. ఎందుకంటే శ్రీవారి ఈ 4 రకాల సేవల్లో ఏదో ఒక సేవలో పాల్గొని శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవాలని వాళ్ళ యొక్క కోరిక. ఇలా మీరు ఎంత ట్రై చేసినా కూడా శ్రీవారిని మొదటి గడప దగ్గర నుండి దర్శించుకోవడానికి ఈ లక్కీ డిప్లో సాధ్యం కాకపోతే మీకున్న మరొక ఆప్షన్ అండి, ఈ శ్రీవారికి ₹10,000 డొనేషన్ చేసి మీరు శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు ₹10,000 దర్శన టికెట్ ఏమిటని. ₹10,000 దర్శన టికెట్ కాదండి, మనం ₹10,000 శ్రీవారికి డొనేషను అంటే ఆలయ నిర్మాణాలకి డొనేషన్ ఇస్తున్నమాట ₹10,000. ఇలా ₹10,000 ఇచ్చేటువంటి శ్రీవారి భక్తులకి ₹500 దర్శన టికెట్, దాన్నే VIP దర్శనం అని అంటారు. అంటే సాధారణంగా VIP break దర్శనం అని కూడా మీరు వింటుంటారు కదా, సేమ్ అదేవిధంగా ₹500 కట్టించుకొని శ్రీవారిని మొదటి గడప వరకు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకు ప్రధానంగా 3 రకాల కేటగిరీలు ఉంటాయి. ఇందులో ఒకటి ఆన్లైను, 2 ఆఫ్లైను, మూడోది కూడా ఆఫ్లైన్లో మనకి తిరుపతి ఎయిర్పోర్ట్లో కూడా ఇవ్వడం జరుగుతుంటుంది. నేను ప్రతిదీ కూడా ఒకటొకటిగా చెప్పేటప్పుడు ప్రయత్నం చేస్తానండి. ముందుగా ఆన్లైన్. ఆన్లైన్ అంటే మనకి ప్రతి నెల కూడా ఇంచుమించుగా 23వ తారీఖున ఉదయం 11 గంటలకి 3 నెలల ముందుగానే ఈ అప్డేట్ అయితే టీటీడీ దేవస్థానం వారు శ్రీవారి భక్తులకు ఇవ్వడం జరుగుతూ ఉంటుందండి. ఇందులో మనకు ప్రధానంగా ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకైతే చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ముందే మీరు అనుకున్నటువంటి డేట్కి ఎంపిక చేసుకుని ఈ శ్రీవారిని కోటాలో శ్రీవారిని మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉంటుందో ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి మనకి పిలిగ్రామ్ సర్వీస్ అనే ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది కదండి. కాకపోతే నేను బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. పిలిగ్రామ్ సర్వీస్ దగ్గర మనకి లోగోస్ అయితే కనిపిస్తూ ఉంటాయి. అంటే శ్రీవారికి ఆతిథ్య సేవలని, 300 రూపాయల స్పెషల్ దర్శనం అని, అదేవిధంగా అకామిడేషన్ అని, ఇలా రకరకాల కేటగిరీలో లోగోస్ అయితే కనిపిస్తూ ఉంటాయి. కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత శ్రీవాణి ట్రస్ట్ అంటే లోగో అన్నది ఒకటి కనిపిస్తూ ఉంటుంది. శ్రీవాణి ట్రస్ట్ సంబంధించిన బట్టి లోగో మీద మీరు క్లిక్ చేసిన వెంటనే మరొక అఫీషియల్ వెబ్సైట్కి అయితే తీసుకోవడం జరుగుతుందండి. అది కూడా టీటీడీ దేవస్థానం వారిది. అక్కడ మీకు అకౌంట్ అన్నది ఉండదు కాబట్టి ఎవరైతే కొత్తగా ఈ శ్రీవాణి ట్రస్ట్ సంబంధించిన బట్టి అకౌంట్ అన్నది క్రియేట్ చేసుకుంటున్నారో మనకి రైట్ సైడు అంటే న్యూ యూజర్ అని ఉంటుంది, లేదా సైన్ అప్ అని ఉంటుందండి. మీకు ఆల్రెడీ అకౌంట్ ఉంటే మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేసి మీరు ఆ వెబ్సైట్లోకి లాగిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా ఈ శ్రీవానికి సంబంధించిన బట్టి అకౌంట్ అన్నది చాలా తక్కువ మంది క్రియేట్ చేసుకుంటారు కాబట్టి, అంటే శ్రీవాణి అంటే ఏం కాదండి, మీరు టీటీడీ దేవస్థానానికి సంబంధించిన బట్టి ఏ టికెట్ అయినా సరే, అంటే ₹1,00,000 కానీ, లేదా 10 లక్షలు కానీ, అదేవిధంగా 25 లక్షలు కానీ, 50 లక్షలు కానీ, కోటి రూపాయల వరకు కూడా డొనేషన్ చేసేటువంటి శ్రీవారి భక్తులకి అకౌంట్ అన్నది అయితే క్రియేట్ చేసుకోవాలి. మీరు కొత్తగా అకౌంట్ క్రియేట్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి మనకి అంటే యూజర్ నేము, పాస్వర్డ్ కింద మనకి సైన్ అప్ అని ఉంటుందండి, లేదా న్యూ యూజర్ అని ఉంటుంది. అక్కడ మీరు క్లిక్ చేస్తే మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఎంటర్ చేయాలి. అంటే మీ యొక్క పూర్తి పేరు, మీ యొక్క ఈమెయిల్ ఐడి, మీ యొక్క మొబైల్ నెంబరు, ఐడి ప్రూఫ్ కింద ఆధార్ కార్డు కానీ, పాస్పోర్ట్ కానీ, రేషన్ కార్డు కానీ, ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ కూడా అడుగుతుందండి. సాధారణంగా మన ఆధార్ కార్డు అన్నది ఇవ్వడం జరుగుతుంటుంది కాబట్టి మీకు ఆధార్ కార్డుని అక్కడ ఐడి ప్రూఫ్ కింద ఇచ్చి డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి మీకు ఫోటోని కూడా అప్లోడ్ చేసి మీరు ఒక అకౌంట్ అయితే క్రియేట్ చేసుకుంటారండి. చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ రెండు విధాల మనకి వెరిఫికేషన్ అయితే జరుగుతుంటుంది. ఒకటి, మన ఓటీపీ ఇచ్చిన తర్వాత మన మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈమెయిల్ కూడా దీనికి సంబంధించిన బట్టి ఒక మెయిల్ అయితే వెళ్ళడం జరుగుతుందండి. అక్కడ కూడా మీరు వెరిఫికేషన్ చేయాలి. ఈ రెండు దిక్కున మీరు వెరిఫికేషన్ చేస్తేనే మీరు శ్రీవారికి సంబంధించిన బట్టి శ్రీవారి యొక్క దర్శన టికెట్ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది శ్రీవారి భక్తులు గత లాస్ట్ టైం ఏం చేశారంటే ఈ శ్రీవారికి సంబంధించిన బట్టి అన్న అకౌంట్ అన్నది స్టార్టింగ్ అకౌంట్ అన్నది క్రియేట్ చేసుకుని ఓటీపీ ఇచ్చి ఎంటర్ అయ్యి తర్వాత అమౌంట్ అన్నది వాళ్ళు కట్టడం జరిగింది. కాకపోతే టికెట్ అయితే వాళ్ళకి కన్ఫర్మ్ కాలేదు. దానికి గల రీజను వాళ్ళు ఈమెయిల్కి వెళ్ళి అక్కడ వెరిఫికేషన్ చేసుకోకపోవడం వల్ల మనకి ఆ టెక్నికల్ ఎర్రర్ అయితే రావడం జరిగిందండి. ఈసారి మీరు అటువంటి మిస్టేక్ ఏం చేయకుండా ఒకసారి మన మొబైల్కి వచ్చినటువంటి ఓటీపీని ఏ విధంగా ఎంటర్ చేస్తారో ఒకసారి మీ ఈమెయిల్కి వెళ్ళి అక్కడ కూడా చెక్ చేసి అక్కడ కూడా వెరిఫికేషన్ చేసుకుని అప్పుడు మీరు అమౌంట్ అన్నది కట్టేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ అమౌంట్ కట్టడానికి మనకి మ్యాక్సిమం అంటే ఒక అకౌంట్ మీద 9 మంది వరకు కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో మనకి 10,000 రూపాయలు శ్రీవానికి అయితే మనం డొనేషన్ చేయాలి. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, 10,000 డొనేషన్ చేయాలా, 10,500 రూపాయలు డొనేషన్ చేయాలని అడుగుతున్నారండి. 10,500 కాదండి, 10,000 రూపాయలే డొనేషన్ చేయాలి. మన బ్రేక్ దర్శనానికి 500 రూపాయలు తర్వాత కట్టాలి. అది కూడా నేను చెప్తాను. ముందు 10,000 రూపాయలు ఈచ్ పర్సన్ అమౌంట్ అన్నది కట్టిన తర్వాత మ్యాక్సిమం ఒక 9 మెంబర్స్ వరకు కూడా మీరు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. 1,00,000 రూపాయలు డొనేషన్ చేస్తే మీరు శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అది వేరే కేటగిరీలోకి వెళ్తుంది. మ్యాక్సిమం మీరు 99,999 రూపాయల వరకు కూడా ఈ శ్రీవారికి డొనేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. 1,00,000 రూపాయల మట్టుకి ఎట్టి పరిస్థితుల్లోని మీరు ఈ శ్రీవాణి కోటాలో డొనేషన్ చేయొద్దు. ఎందుకంటే చేస్తే మీకు అందరూ అంటే 1,00,000 రూపాయలు డొనేషన్ చేసేటువంటి వ్యక్తులు ఏ విధంగా శ్రీవారిని దర్శించుకుంటారో మీరు కూడా అదే విధంగా దర్శించుకోవాల్సి ఉంటుంది. అది కూడా జయ విజయాల దగ్గర నుండి. కాకపోతే 1,00,000 రూపాయలు డొనేషన్ చేసేటువంటి శ్రీవారి భక్తులకి వాళ్ళు కల్పించేటువంటి సౌకర్యాలు, ఫెసిలిటీస్ వేరండి. అది నేను తర్వాత వీడియోలో చెప్తాను. ఇందులో మనకి ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఒక నలుగురు కానీ, ఐదుగురు కానీ, ఆరుగురు కానీ ఈ శ్రీవాణి కేటగిరీకి సంబంధించిన టికెట్ బుక్ చేసుకున్నప్పుడు మీరు ఒకే అకౌంట్ నుంచి మాత్రం చేసుకోవద్దు. ఎందుకంటే మీరు ఆరుగురు కానీ, ఐదుగురు కానీ, లేదా ముగ్గురు కానీ, లేదా నలుగురు కానీ ఒకే అకౌంట్ నుంచి చేసుకోవడం వల్ల మీకు అకామిడేషన్ అన్నది ఒకే రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల మీరు ఐదుగురు ఆరుగురు ఒకే రూమ్లో ఉండడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఇలా ఎవరైతే ఒకే ఫ్యామిలీ నుంచి ఆరుగురు వరకు కూడా ఈ శ్రీవాణి కోటలో శ్రీవారిని దర్శించుకుందామని ఆలోచించేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు విడివిడిగా చేసుకోండి. అంటే ఇద్దరు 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 చొప్పున చేసుకోండి, లేదా ముగ్గురు ముగ్గురు చొప్పున మీరు అకౌంట్ క్రియేట్ చేసుకుని డొనేషన్ చేయండి. దానివల్ల మీకు అంటే 2 రూములు కానీ 3 రూములు కానీ మీకు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే సింగిల్గా డొనేషన్ చేసేటువంటి వ్యక్తులకి అయితే అకామిడేషన్ అయితే ఇవ్వరండి. అంటే సింగిల్ పర్సన్కి అకామిడేషన్ అయితే ఇవ్వరు. కాబట్టి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి డొనేషన్ చేసేటప్పుడు మీరు అనుకున్నటువంటి డేట్కి స్వామివారి దర్శన టికెట్ మీకు అందుబాటులో ఉందో లేదో అన్నది ముందు చెక్ చేసుకోండి. అంటే డొనేషన్ చేసిన తర్వాత మనకి డోనర్ ప్రివిలేజేషన్ ఉంటుంది కదండి, అక్కడ కింద చెక్ అవైలబిలిటీ అని ఉంటుంది దర్శనం. అక్కడ మీరు క్లిక్ చేస్తే మీరు అనుకున్నటువంటి డేట్కి స్వామివారి దర్శన టికెట్ అందుబాటులో ఉందా లేదా అన్నది అక్కడ క్యాలెండర్ అయితే ఓపెన్ అవుతుంది. ఆ డేట్లు కూడా మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఉందనుకోండి, మీరు అమౌంట్ అన్నది డొనేషన్ చేసి మీరు అనుకున్నటువంటి డేట్కి మీరు టికెట్ అన్నది బుక్ చేసుకుని శ్రీవారి యొక్క దర్శనానికి అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. లేదు మీరు ఇప్పుడే డొనేషన్ చేసి టికెట్ ఎప్పుడు విడుదల అవుతాయో అప్పుడే మీరు వెళ్ళాలి అనుకుంటున్నారు అనుకోండి, మీరు అమౌంట్ అన్నది డొనేషన్ చేయండి 10,000 రూపాయలు, లేదా ఇద్దరికి కలిపితే 20,000, ముగ్గురికి 30,000, నలుగురికి 40,000 రూపాయలు చొప్పున మీరు డొనేషన్ చేయొచ్చు. తర్వాత మీరు దర్శన టికెట్ ఎప్పుడైతే బుక్ చేసుకుంటారో అప్పుడు 500 రూపాయల అమౌంట్ అయితే కట్టవలసి ఉంటుంది. చాలామంది శ్రీవారి భక్తులు ఏం చేస్తున్నారంటే అంటే శ్రీవాణికి 10,500 రూపాయలు చొప్పున వాళ్ళు స్టార్టింగ్ అమౌంట్లోనే కట్టడం జరుగుతుందండి. అలా కట్టినా కూడా మీరు తర్వాత స్వామివారి యొక్క దర్శన టికెట్ ఎప్పుడైతే బుక్ చేసుకుంటారో బ్రేక్ దర్శన టికెట్ అక్కడ 500 రూపాయలు మళ్ళీ కట్టవలసి ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైతే డొనేషన్ చేస్తున్నారో మీరు అందరూ కూడా తప్పనిసరిగా 10,000 రూపాయలు మాత్రమే డొనేషన్ చేయండి. దాని తర్వాత మీరు దర్శన టికెట్ బుక్ చేసుకున్నప్పుడు 500 రూపాయలు అక్కడ మీరు కట్టవలసి ఉంటుంది. అదేవిధంగా ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి అకామిడేషన్ కూడా మీరు అదే రోజున బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే 1000 రూపాయల రూమ్ అయితే ఈ శ్రీవారి భక్తులకి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇద్దరికి కలుపుకుని చూసుకుంటే మనకి శ్రీవారికి సంబంధించిన టికెట్ కాస్ట్లో ఈచ్ పర్సన్కి అంటే 5,500, అదేవిధంగా సెకండ్ పర్సన్ కూడా 5,500, ఎగస్ట్రాగా అకామిడేషన్కి 1000 రూపాయలు, అంటే టోటల్గా కంపేర్ చేస్తే 11,500 రూపాయలు అవుతుందండి, అంటే ఈచ్ పర్సన్కి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సింగిల్గా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులకి అకామిడేషన్ అయితే శ్రీవారికి సంబంధించిన కోటాలో రూమ్ అయితే ఇవ్వరండి. ఈ టికెట్ బుక్ చేసుకున్న తర్వాత మీరు కనుక అంటే ఉదాహరణకి అంటే ఆగస్ట్ నెలలో 19వ తారీఖుని కానీ, లేదా సెప్టెంబర్ నెలలో 22వ తారీఖుని కానీ, లేదా అక్టోబర్ నెలలో 9వ తారీఖుని కానీ, సమ్ ఏదో ఒక డేట్ అనుకోండి, ఏదో ఒక డేట్ని, లేదా మీ యొక్క పెళ్లి రోజుని కానీ, లేదా మీ యొక్క పుట్టినరోజుని కానీ, లేదా మీ యొక్క ఫ్యామిలీకి సంబంధించిన ఒక స్పెషల్ అకేషన్లో కానీ ఆ డేట్లో మీరు శ్రీవారిని దర్శించుకోవాలని కోరుకున్నారు. కాకపోతే కొన్ని కారణాల వల్ల మీకు కుదరలేదు. ఆ టైంలో ఏం చేస్తారంటే మీ యొక్క టికెట్ని కూడా పోస్ట్పోన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇది కేవలం శ్రీవారికి సంబంధించిన టికెట్ వాళ్ళకి మాత్రమే ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. అంటే ఉదాహరణకి నేను ఆగస్ట్ నెలలో 19వ తారీఖున నేను శ్రీవారిని దర్శించుకోవాలని అనుకుని టికెట్ అయితే బుక్ చేసుకోవడం జరిగింది. కాకపోతే నా పర్సనల్ రీజన్ వల్ల 19వ తారీఖున ఆగస్ట్ నెలలో శ్రీవారిని దర్శించుకోవడం కుదరలేదు. ఆ టైంలో నేను ఆ డేట్ను కూడా పోస్ట్పోన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకు ఒక వారం రోజుల ముందుగానే ఈ అప్డేట్ అయితే టీటీడీ దేవస్థానం వారు అయితే ఇవ్వడం జరుగుతుంది. సేమ్ మీ యొక్క అకౌంట్లోకి వెళ్ళి అక్కడ మనకి కింద పోస్ట్ పోన్ అని ఉంటుందండి. అక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే మీరు డేట్ను కూడా అడ్జస్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ముందుకి కానీ వెనక్కి కానీ మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. టీటీడీ దేవస్థానానికి సంబంధించి బట్టి ఎటువంటి దర్శన టికెట్ బుక్ చేసుకున్నా సరే మీకు ఎటువంటి ఆప్షన్ అయితే ఇవ్వరండి. మనకి అమౌంట్ కూడా రీఫండ్ కాదు. కాకపోతే ఈ శ్రీవానికి సంబంధించిన బట్టి ఈ డోనర్స్ కోటాలో మాత్రం మీకు ఆ డేట్ని కూడా చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది కూడా ఒక వారం రోజుల ముందుగానే అప్డేట్ అయితే మీకు టీటీడీ దేవస్థానం వారు అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి యొక్క సేవలో తరించండి. ఈ శ్రీవారిని టికెట్ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి స్వామివారి యొక్క దర్శనం అనేది ఎక్కడి నుంచి ఉంటుంది అనేటువంటి విషయానికి వస్తే మీరు శ్రీవారిని బాగా దగ్గరగా అంటే మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీకు శ్రీవారికి మధ్య దూరం కేవలం 9 అడుగుల దూరం మాత్రమే ఉంటుంది. అంటే కులశేఖర పడి అనేటువంటి మండపం దగ్గర నుంచి మీరు శ్రీవారిని అయితే దర్శించుకుంటారు. ఇంచుమించుగా శ్రీవారిని అయితే మీరు ఒక 5 నిమిషాల పాటు శ్రీవారి యొక్క ఆనంద రూపాన్ని చూడడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు అలా నడుచుకుంటూ వెళ్ళి శ్రీవారి దగ్గర ఆగి శ్రీవారిని దర్శించుకోవడం జరుగుతుంది. అక్కడ ఆ రోజున స్వామివారి వద్ద ఉంచినటువంటి తీర్థ ప్రసాదాలు ఏవైతున్నాయో అవి కూడా ఈ శ్రీవారి భక్తులకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇది ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి కల్పించేటువంటి సౌకర్యాలండి. అదేవిధంగా మీకు ఆఫ్లైన్లో అయితే తిరుమల కొండపైన జేఓఐపి దగ్గరలో ఉన్న అన్నమయ్య భవనం ఉంటుందండి. అక్కడ మీకు ఆఫ్లైన్లో ఈ శ్రీవారికి సంబంధించినటువంటి టికెట్లు అయితే ప్రతిరోజు కూడా ఉదయం 10 గంటల నుంచి ఇవ్వడం జరుగుతుంది. దానికోసం లైన్ అయితే మనకు 6 గంటల నుంచి 7 గంటల నుంచి కూడా లైన్ ఉంటుంది. అక్కడ ప్రతిరోజు కూడా 800 వరకు కూడా ఆఫ్లైన్లో ఈ స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీకు ఆధార్ కార్డుని చూపించి మీరు ఈ టికెట్ని అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. 12 సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా ఈ శ్రీవారికి సంబంధించిన కోటాలో శ్రీవారి యొక్క దర్శనానికి అయితే తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అది ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు మీ పిల్లల్ని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మీకు ఆఫ్లైన్లో ఎవరైతే శ్రీవారి యొక్క దర్శన టికెట్ తీసుకుంటున్నారో మీకు అదే రోజున స్వామివారి యొక్క దర్శనం ఉంటుందండి. అంటే మీరు ఉదాహరణకి ఆగస్టు 15వ తారీఖున మీరు ఉదయం 10 గంటలకి ఈ శ్రీవారికి సంబంధించినటువంటి టికెట్ జేఓపి దగ్గర ఉన్న అన్నమయ్య భవన్లో తీసుకున్నారనుకోండి, అంటే మీకు అదే రోజున సాయంత్రం 4:30 స్వామివారి యొక్క దర్శనం అయితే ఉంటుంది. అదేవిధంగా మీకు తిరుపతి ఎయిర్పోర్ట్లో 200 టికెట్ల వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అక్కడ దేశ విదేశాల నుండి వచ్చేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి తిరుపతి ఎయిర్పోర్ట్లో అంటే రేణిగుంట ఎయిర్పోర్ట్లో ఉదయం 7 గంటలకి ఈ స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. అది కూడా శ్రీవారికి సంబంధించి బట్టి ఒక కౌంటర్ అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. అక్కడ మీ యొక్క బోర్డింగ్ పాస్ చూపించి ఈ టికెట్లు అయితే తీసుకోవచ్చు. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, మనకి తిరుమల కొండపైన ఈ జేఓపి దగ్గర టికెట్లు అందుబాటులో లేకపోతే అంటే తిరుపతి ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళి తీసుకోవడానికి అవకాశం ఉంటుందా అని అడుగుతున్నారండి. ఇది ఎవరు పడితే వాళ్ళు తీసుకోవడానికి అవకాశం లేదండి. ఎవరైతే దేశ విదేశాల నుండి ఫ్లైట్లో వస్తారో వీళ్ళకి మాత్రమే వాళ్ళ యొక్క బోర్డింగ్ పాస్ చూపించి ఈ టికెట్లు అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళకి కూడా అదే రోజున ఏ రోజునైతే స్వామివారి యొక్క ఈ శ్రీవారికి సంబంధించిన టికెట్ తీసుకున్నారో అదే రోజున సాయంత్రం 4:30 స్వామివారి యొక్క దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఆఫ్లైన్లో అకామిడేషన్ అన్నది మీరు అక్కడ జేఓపి దగ్గర అన్నమయ్య భవన్లో ట్రై చేయండి. అది సింగిల్గా వెళ్తే మీకు అకామిడేషన్ అయితే ఇవ్వరండి, మినిమం ఇద్దరు ఉండాలి అకామిడేషన్ కోసం. మీరు ట్రై చేయండి. అక్కడ కూడా మీకు అకామిడేషన్ దొరకలేదు అనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారంటే సిఆర్ఓపి దగ్గర మీకు ఆఫ్లైన్లో అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆఫ్లైన్లో 50 రూపాయల రూము, 100 రూపాయల రూము, 1000 రూపాయల రూము, 1500 వరకు కూడా మీకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి మీరు అక్కడ ఆఫ్లైన్లో అకామిడేషన్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది రీసెంట్గా మనకి టైం అయితే మార్చడం జరిగిందండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. గతంలో ఎవరైతే అక్టోబర్ మంత్ వరకు కూడా ఈ శ్రీవారికి సంబంధించిన టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకున్నారో వీళ్ళకి మీకు కేటాయించినటువంటి టైంకి మాత్రమే శ్రీవారి యొక్క దర్శనం అయితే ఉంటుందండి. మీకు ఆల్రెడీ టికెట్ మీద ఏ టైము ఏ డేట్ అయితే ఇచ్చారో మీకు సేమ్ అదే టైము అదే డేట్కి మీరు శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీ ఇద్దరికి కలిపి అంటే ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకు కానీ, ఆఫ్లైన్లో ఎవరైతే శ్రీవారికి సంబంధించిన టికెట్లని తీసుకున్నారో అది కూడా నవంబర్ 1వ తారీఖు నుంచి వీళ్ళిద్దరికీ కలిపి అదే రోజున సాయంత్రం 4:30 స్వామివారి యొక్క దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడైతే ప్రజెంట్ అక్టోబర్ మంత్ వరకు కూడా ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి వాళ్ళకి కేటాయించినటువంటి టైంకే స్వామివారి యొక్క దర్శనం అయితే ఉంటుంది. మనకి అంటే ఆగస్టు నెల నుంచి అక్టోబర్ నెల వరకు కూడా ఆఫ్లైన్లో ఎవరైతే తీసుకున్నారో మీకు ఏ రోజుకి ఆ రోజు స్వామివారి యొక్క దర్శనం అయితే ఉంటుంది, అంటే సాయంత్రం 4:30. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నేను చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ కనుక మీకు ఉపయోగపడితే మన వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా మన bhakthi margam ఛానల్ని ఆదరించండి. ఓం నమో వెంకటేశాయ.